హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. గోంగూర పచ్చడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని గోంగూర పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. ఇప్పుడు ముందుగా ఒక ప్యాన్ తీసుకొని లో ఫ్లేమ్ మీద పెట్టేసుకోవాలి. పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత ఇందులోకి జీలకర్ర యాడ్ చేసుకోవాలి. నేనైతే కొంచెం ఎక్కువే జీలకర్ర యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం ధనియాలు యాడ్ చేసుకుంటాము మనము. ధనియాలు జీలకర్ర మంచిగా బాగా వేగి వేయించుకోవాలి. దోరగా వేయించుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి మనకి పచ్చడికి. గోంగూర పచ్చడి చాలా రకాలుగా చేసుకుంటారు. ఇది ఒక రకం అన్నమాట. కొంతమంది ఇంకా వేరే విధానంలో కూడా చేస్తుంటారండి. ఇలా అయితే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇది ఒక వన్ వీక్ వరకు కూడా నిలువ ఉంటుంది పచ్చడి, పాడవకుండా బాగుంటుంది. ఇలా దోరగా వేగిన తర్వాత ధనియాలు జీలకర్ర త్వరగా వేగిపోతాయండి. మనం స్లిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇవైతే వేగిపోయాయి మనకి. వేగిపోయిన తర్వాత ఇందులోకి ఇంకా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని పచ్చిమిర్చి కూడా వేయించుకుంటామండి మనము. కారంకి మీ కారంకి ఎన్ని పచ్చిమిర్చి కావాలో అన్ని పచ్చిమిర్చి వేసుకొని యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. నా దగ్గర కొన్ని పండుమిర్చి కూడా ఉంటే నేను యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర అన్ని పచ్చిమిర్చినే ఉంటే అవి మాత్రమే వేసుకోండి. టేస్ట్లో ఏం తేడా అయితే ఉండదు. ఇలా పచ్చిమిర్చి అన్నీ బాగా ఆయిల్లో వేయించుకున్న తర్వాత అవి కూడా పక్కకు తీసేసుకోవాలి. పక్కకు తీసుకున్న తర్వాత అందులోకి ఇంకా కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని ఇప్పుడు మనము ఇందులోకి ఇందాక గోంగూర ఒలిచి పెట్టుకున్నాం కదా కడిగి నీట్గా, ఆ గోంగూరని వేసేసుకోవాలి. నేనైతే ఇది మామూలు గోంగూర అండి, పట్నం గో అంటే కొంచెం పుల్లగా ఉంటుందన్నమాట ఇది గోంగూర. ఇలా పుల్లగా ఉండే గోంగూర అయితే చాలా బాగుంటుంది ఇలాంటి పచ్చడికి దేనికైనా కానీ. ఇలా గోంగూరని బాగా మగ్గించుకోవాలి. నాకైతే గోంగూర చాలా త్వరగానే మగ్గిపోయిందండి. గోంగూర వేడి తగ్గలుగానే తొందరగా మగ్గిపోతుంది కదా, అలా బాగా మగ్గించుకోవాలి. ఈలోపు మనము ఇందాక వేయించుకొని పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ బాగా వేయించుకోవాలి. అందులో కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా మిక్సీ పట్టేసుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఆ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తం ఇందులోకి వేసేసుకోవాలి. ఈ గోంగూరలోకి వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇలా పేస్ట్ లాగా అయిపోవాలన్నమాట. కలిపేసుకుని దీన్ని ఒక గిన్నె ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. తీసుకొని నేనైతే చ సన్నగా కట్ చేసిన ఆనియన్ వేసుకుంటున్నాను. ఇలా ఆనియన్ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది టేస్ట్. మనకి క్రంచీగా అక్కడక్కడ ఆనియన్స్ తగులుతూ ఉంటాయండి. ఆనియన్స్ వేసుకొని ఇప్పుడైతే మనము పోపు పెట్టేసుకుందాము ఈ గోంగూరకి చట్నీకి. నేను పోపు జీలకర్ర అవన్నీ వేసిన తర్వాత ఎండుమిర్చి వేసి కరివేపాకు వేసాను. కరివేపాకు వేసి బాగా పోపుని బాగా వేగనివ్వాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇందులోకి వేసేసుకోవాలండి. వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకా తినేసేయడమే. చాలా టేస్టీ అండ్ చాలా సింపుల్ గోంగూర పచ్చడి రెడీ అండి. వేడి వేడిగా అన్నం వేసుకొని అందులోకి గోంగూర పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసి పెట్టుకుంటే మనము ఒక వన్ వీక్ వరకు కూడా గోంగూర పచ్చడి ఏం పాడవదండి, చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి అంటే మనం ఆనియన్స్ వేసాం కదా, అలా ఆనియన్ వేయకుండా పెట్టుకోండి, చాలా రోజుల వరకు స్టోర్ ఉంటుంది. ఇలా కమ్మగా ఇంట్లో చేసిన నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. హాస్టల్స్లోకి అలా పిల్లలకి కూడా ఇలా గోంగూర పచ్చడి చేసి పంపిస్తే ఒక వన్ వీక్ టెన్ డేస్ వరకు తింటారు, చాలా బాగుంటుంది. ఓకే అండి, మరొక మంచి వీడియోతో కలుద్దాం. బాయ్.